గత వీడియోని మధ్యలో ఆపాము కదా, ఇది దానికి కొనసాగింపు వీడియో. గత వీడియోలో మనం కాస్ ఆఫ్ మైనస్ ఏ గురించి మాట్లాడుకుంటూ ఆపాము కదా. ఒక లంబకోణ త్రిభుజాన్ని గీశాను, దానిలో మైనస్ ఏ కోణాన్ని చూపించాను కదా. అలాగే ఈ రెండు త్రిభుజాలలో ఆసన్న భుజము ఒకటే మరియు కర్ణం కూడా సమానం. అన్ని భుజాల పొడవులు సమానం, కానీ వాటి దిశ మారుతుంది. ఇదంతా యూనిట్ సర్కిల్లో మాత్రమే. నేను ఇప్పుడు యూనిట్ సర్కిల్ గురించి చర్చించబోవడం లేదు. కాస్ ఆఫ్ మైనస్ ఏను చూపించే ప్రయత్నం చేస్తాను. Cos of minus A is equal to ఈ భుజం బై కర్ణము. అలాగే ఈ కర్ణము ఈ కర్ణం సమానం కదా. కాబట్టి కాస్ ఆఫ్ మైనస్ ఏ అనేది ఈ ఆసన్న భుజం బై ఈ కర్ణానికి సమానం. అదేవిధంగా cos A is equal to ఆసన్న భుజం బై ఈ కర్ణం, అంటే కాస్ ఆఫ్ మైనస్ ఏ అనేది కాస్ ఏకి సమానం అవుతుంది. అదేవిధంగా సైన్ ఆఫ్ మైనస్ ఏని చూద్దాం. Sine of minus A is equal to ఇది మైనస్ ఏ, ఇది ఎదుటి భుజం మరియు ఇది మైనస్ ఎదుటి భుజం, అంటే మైనస్ ఆపోజిట్ సైడ్. ఉదాహరణకు దీనిని ఎక్స్ అనుకుందాం, అలాగే దీనిని వై అనుకుందాం, దీనిని హెచ్గానే ఉంచుదాం. ఇది ఎక్స్, ఇది వై, అయితే ఇది మైనస్ ఎక్స్ అవుతుంది. కాబట్టి sine of minus A is equal to minus x by h. మరి సైన్ ఏ ఎంత? Sine A is equal to ఈ ఎదుటి భుజం బై ఈ కర్ణం, అంటే sine A is equal to x by h అవుతుంది. కాబట్టి sine of minus A is equal to minus x by h మరియు sine of A is equal to x by h. ఇరువైపులా మైనస్ వన్ చే గుణించగా minus sine A is equal to minus x by h. కాబట్టి sine of minus A is equal to minus sine A అవుతుంది. Therefore sine of minus A is equal to minus sine A.
నేను ఇక్కడ త్రిభుజాలను ఉపయోగించుకొని అలాగే సో క టో వాడి మీకు కొత్త కొత్త trigonometry ఐడెంటిటీస్ని పరిచయం చేస్తున్నాను కదా. ఇదంతా క్లియర్ చేస్తున్నాను. వీటన్నిటినీ గుర్తుపెట్టుకుంటే చాలా ఉపయోగపడతాయి. లెక్కలను చాలా స్పీడ్గా చేయవచ్చు. కేవలం trigonometry ఐడెంటిటీస్ని గుర్తుపెట్టుకోవడం కాదు, మొత్తం ప్రూఫ్ గుర్తుంటే ఇంకా బాగుంటుంది. మీరు కూడా వేరొకరికి బాగా ఎక్స్ప్లెయిన్ చేయగలరు. మొత్తం క్లియర్ చేస్తున్నాను. ఇంకొన్ని trigonometry ఐడెంటిటీస్ని కనుక్కుందాం. Sine of A plus pi by two ఎంత అవుతుంది? A plus pi by two. మనకు sine of A plus B identity ఉంది కదా, దాని ప్రకారం sine of A plus pi by టూని విస్తరిస్తే మనకు sine of A plus pi by two is equal to sine A into cos pi by two plus cos A into sine pi by two is equal to sine A into cos pi by two ఎంత? లేదా కాస్ నైంటీ డిగ్రీస్ విలువ ఎంత? ఇక్కడ కోణం నైంటీ డిగ్రీస్ అంటే ఎక్స్ నిరూపకం జీరో అవుతుంది. ఇక్కడ కాస్ నైంటీ డిగ్రీస్ విలువ సున్నా అవుతుంది. Cosine pi by two is equal to zero plus sine pi by two విలువ one into cos A. Sine A into zero is equal to zero, one into cos A is equal to cos A. Therefore sine of A plus pi by two is equal to cos A. దీనినే గ్రాఫ్ రూపంలో చూస్తే గనక, అంటే సైన్ గ్రాఫ్ని ఎడమకి పై బై టూ షిఫ్ట్ చేస్తే మనకు కాస్ పై బై టూ వస్తుంది. ఇప్పటి వరకు ఈ షిఫ్టింగ్ గురించి నేర్చుకోలేదు కదా, పర్వాలేదు, నేను చెప్పేది మీకు అర్థమవుతుంది కదా. ఇంకోటి చూద్దాం. Sine A is equal to cos of A minus pi by two. ఇక్కడ బిని A plus pi by two అనుకుంటే ఇది సైన్ బి అవుతుంది. అప్పుడు ఇది B minus pi by two అవుతుంది. ఇప్పటి వరకు trigonometry ఐడెంటిటీస్ అన్నీ కూడా ఒకదాని నుండి ఒకటి కనుక్కున్నవే. Sine of A minus B ఏమవుతుంది? ఇది క్రొత్తగా అనిపిస్తుంది కదా. Sine of A minus B is equal to sine A into cosine minus B plus sine of minus B into cos A ఇలా రాయొచ్చు కదా.
కాస్ మైనస్ బి ఏమవుతుంది? Cosine of minus B. ఇది సరి ప్రమేయం అవ్వటం వల్ల ఇది కొసైన్ బికి సమానం. పైన నేర్చుకున్నారు కదా. అప్పుడు దీన్ని ఎలా రాయొచ్చు? సైన్ ఏ కాస్ బి మరియు సైన్ ఆఫ్ మైనస్ బి ఎంత? Sine of minus B is equal to minus sine B అవుతుందని ముందు చూశారు కదా. Therefore sine of A minus B is equal to sine A cos B minus cos A sine B అవుతుంది. ఇదే విధంగా కాస్ ఆఫ్ ఏ మైనస్ బిని కూడా కనుక్కోవచ్చు. దీనికోసం ఇంతకు ముందు మనం కనుక్కున్న trigonometry ఐడెంటిటీస్ని ఉపయోగించుకుంటాం. ఇప్పటి వరకు అన్ని trigonometry ఐడెంటిటీస్ మీ బుక్స్లో ఉన్నవి చూసాము కదా. ఇదే విధంగా సైన్కు, కొసైన్కు, టాంజెంట్కు విలోమాలను కూడా ఐడెంటిటీస్గా పొందవచ్చు. అంటే సీకెంట్, కోసికెంట్ మరియు కోటాంజెంట్ అన్నమాట. అవన్నీ మీ సొంతంగా గ్రాఫ్ని ఉపయోగించి చేయండి. త్రిభుజాలను గీయండి. గ్రాఫ్లో cos of x plus pi by two లేదా sine of x plus pi by two లేదా సైన్ ఎక్స్లను గుర్తించండి. రాబోయే వీడియోల్లో ఇవన్నీ ఎలా చేయాలో చూపిస్తాను. సో, కా, టో ఉపయోగించి trigonometry ఐడెంటిటీస్ని ఎలా కనుక్కోవాలో చూశారు కదా. వీటన్నిటినీ ఉపయోగించి trigonometry ప్రాబ్లమ్స్ని బాగా చేయగలరు అనుకుంటున్నాను. మళ్ళీ కలుద్దాం.